జిల్లా మైదుకూరులో ఉల్లి రైతులను మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురాంరెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా రైతులు ఆయనతో మాట్లాడుతూ చేతికి వచ్చిన పంట అకాల వర్షాలతో పాడైపోయి తీవ్రంగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు పెట్టామని, కానీ ఒక్క రూపాయి కూడా చేతికి రాలేదని కన్నీరు పెట్టుకున్నారు. తర్వాత రఘురామరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులను మోసం చేసిందని అన్నారు. ప్రభుత్వం వెంటనే రైతులకు నష్టపరిహారం అందజేసి ఉల్లి పంటకు మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు.
మరి రైతులు ఏ రకంగా మళ్ళా జీవనోపాధి చేసుకోవాలా? మరి ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకోవడం అంటే దానికి కారణం ఏంటి? ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, ప్రభుత్వం యొక్క చేతకాంతనము, ప్రభుత్వం చేసేటువంటి పథకాలు. అసలు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడో అసలు అర్థం కాలేదు. ఈరోజు రైతులు రాకపోతే ఏముంది? వ్యవసాయమే దండగంటాడు, వ్యవసాయమే దండగంటాడు. మరి వ్యవసాయం అయితే అందరికీ భూమి పెడతాడు అసలు. రైతులు లేకపోతే దేశం ఏ రకంగా ఉంటుంది? కనీసం మద్దతు ధర ఇచ్చేదానికి కూడా మీ చేత కాకపోతే కనీసం పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ఇస్తారని చెప్పేసి స్వయానా కలెక్టర్ గారు, జేసీ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చి మైదుకూరులో యార్డ్ ఓపెన్ చేసినాము, అక్కడికి వెళ్ళి రైతులు అమ్మండి అని చెప్పేసి చేస్తే, మరి విచారిస్తే మీరు పోయినారా మైదుకూరుకమ్మా? ఎవరే కానీ పోతే ఎవరు లేరా? ఎవ్వరు లేరు. మాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు ప్రభుత్వం నుంచి అని చెప్పి చెప్తున్నారు మార్కెట్ వాళ్ళు కానీ మార్కెట్ కమిటీ వాళ్ళు కానీ. మరి రైతులు అదే అంటున్నారు, గత ప్రభుత్వం చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. గత ప్రభుత్వంలో అన్ని
సీతంపేట ఐటీడీఏ పరిధి